ఎటువంటి ప్రజా సమస్యలు ఉన్న అధికారులు తక్షణమే స్పందించి వాటిని పరిష్కరించాలని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అధికారులకు సూచించారు. కొమరోలు మండల అభివృద్ధి కార్యాలయంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అధ్యక్షతన సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో మండలంలోని పలు సమస్యలపై ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సంబంధిత అధికారులతో చర్చించారు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ఏవైనా సమస్యలు తలెత్తితే తక్షణమే అధికారులు తన దృష్టికి తీసుకురావాలని కోరారు. మండలాన్ని అభివృద్ధి చేసేందుకు అధికారులు సహాయ సహకారాలు అందించాలన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ కామూరి అమూల్యతో పాటు వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన కొమరోలు మండలం జిల్లాలోనే చివరి మండలం అయినా కూడా ఇక్కడ రెగ్యులర్ ఒక్కటి కూడా గర్ల్స్ హాస్టల్ అనేటివి అసలు హాస్టల్కి ఏవి గవర్నమెంట్ బిల్డింగ్స్ లేవన్నా అవన్నీ ప్రైవేట్వే ఉన్నాయి. గతంలో కొంచెం మేము పూర్తి చేసాము, కానీ అనివార్య కారణాల వల్ల అవి ఆగిపోయాయన్నా. మళ్ళీ మనకి పిల్లలు చదువుకి ముఖ్యంగా హాస్టల్కి ప్రత్యేక దృష్టి సారించాలన్నా, ఎందుకంటే సమస్య పరిష్కారం అవుతుంది దిశగా. ఇంకొకటి మేడం, మనం ఇప్పుడు ఎగ్స్ కానివ్వండి, చెక్కీలు కానివ్వండి, ఇవి ఇచ్చిన అట్టపెట్టెలు వాళ్ళు అక్కడే స్టోరేజ్ పెడుతున్నారు మేడం. నేను చాలా చోట్ల చూశాను. దానివల్ల తేళ్ళు, పురుగులు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి అవి ఏమొస్తున్నాయని తెలియదు. వాటిని సంచులు కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కడైనా వేరే చోట పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్టోరేజ్గా అట్టపెట్టెలన్నీ అక్కడ ఇవే పెడుతున్నారు, రూమ్ ఏమో చిన్నగా ఉంటుంది.
ఓకే మేడం, ఓకే మేడం, ఈసారి మేము విజిట్లో అవి ఏమైనా ఉంటే రెక్టిఫై చేస్తాము. కానీ ఆఫీస్కి మాత్రము గోను సంచులు అనేవి ప్రతి 6 మంత్స్కి ఒకసారి కార్యాలయానికి అందించుతారు. ఈ అట్టపెట్టెలు అయితే ఆ కార్యాలయానికి అందియాల్సిన అవసరం లేదు, వాళ్ళు తీసేయచ్చు.
100 దాటుతుంది సార్ చెన్నై నుండి. ఇన్పేషెంట్స్ ఎట్లయినా ఒక 30 మంది వస్తున్నారు సార్. ఈ కాలంలో డయేరియా ద్వారా డయేరియా అంటే మామూలు రెగ్యులర్గా ఈ కాలం మార్పిడి వల్ల సార్, డ్యూ టు సమ్.
మరి వీటిలో ఎక్కువగా మనకి కొర్రలు, సజ్జలు, కంది, నూలు అనేవి సాగు చేయడం జరిగింది. ఈ పంటలన్నిటికీ కూడా ఈ పంట నమోదు చేయడం జరుగుతుంది. మరొక వారం 10 రోజుల్లో.
ఇచ్చినటువంటి ఎంపీడీఓ గారితో కూడా నేను మాట్లాడాను, నేను డిపిఓ గారితో కూడా నేను మాట్లాడాను. 10 లక్షల రూపాయలు వారికి వెంటనే శాంక్షన్ చేశాను, అకౌంట్లో కూడా వేశానని చెప్పారు. ఇంకా 12 లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తే వారికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయంటే ఆ డబ్బులు కూడా 4 రోజుల్లో వేస్తానని చెప్పారు. వారి జీతాలకు సంబంధించిన సమస్యని వెంటనే పరిష్కారం అయ్యేలాగా మనం చర్య తీసుకుని ఇమ్మీడియట్ గా చెత్త సమస్య అనేటువంటిది రాకుండా, గ్రామాలలో పారిశుద్ధ్య లోపం అనేది లేకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఎంపీడీఓ గారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా కొమరోలు మండల సర్వతోముఖాభివృద్ధికి అన్ని విధాలుగా నేను ఆ రోజు కృషి చేశాను. నేను ఒకవైపు చెరువుల అభివృద్ధి కాదు, ఈ ప్రాంతంలో మౌలిక వసతుల కల్పన, కొమరోలులో ఒక స్టేడియం కానివ్వండి, షాదీఖానా కానివ్వండి, కాపు భవనాలు కానివ్వండి, బీసీ భవనాలు కానివ్వండి, లేకపోతే మన యొక్క మండలంలో ఏ కార్యక్రమమైనా కూడా నియోజకవర్గంలో మండలాన్ని మిన్నగా ముందుకు తీసుకొని పోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను నేను ఇంకొక విషయం ఏంటంటే, ఈ మండల సర్వసభ్య సమావేశంలో చాలా విషయాలు మనం చర్చ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్ కూడా నేను తప్పకుండా అటెండ్ అవుతాను. నేను అధికారులను నేను కోరుతున్నటువంటిది ఏంటంటే, సమాచారాన్ని మీరు ఏదైతే ఇక్కడ మాట్లాడినటువంటి సమాచారాన్ని మినిట్స్లో మీరు ఎంటర్ చేసుకొని ఉంటారు. పరిష్కరించబడినటువంటి కానివ్వండి, వాటిని ఏం యాక్షన్ తీసుకున్నారు అనేటువంటిది కూడా సభ్యులందరికీ ముందుగా ఎంపీ గారికి అలాగే మిగతా గౌరవ సభ్యులందరికీ కూడా మీరు అందజేయవలసిందిగా అధికారులను ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.